Welcome back to ఎపిక్స్ Yashmita.
మనం ముందు వీడియోలో చెప్పుకున్నట్టు ఆ విధంగా యుధిష్ఠిరుల వారు, భీముల వారు ఆ రాజ్యంలో చేరుతారు. దాని తర్వాత ద్రౌపది వస్తుంది. విరాట రాజు భార్య అయిన సుదేష్ణ వద్దకు వెళ్తుంది. ఆమె పేరు సైరింది అని, ఆమె జడ వేస్తుంది, పూలమాలలు అలాగే తయారు చేస్తుంది అని చెబుతుంది. తను ఒకానప్పుడు మహారాణి సత్యభామకు అలాగే ద్రౌపదీదేవికి ఒక పని మనిషిలాగా పనిచేసింది అని చెబుతుంది. అలాగే తనను ద్రౌపది మాలిని అనే పేరుతో పిలిచేది అని చెబుతుంది. మొదటిలో ఆ రాణి భయపడుతుంది, ఎందుకంటే తన భర్త అయిన విరాటరాజు ఈమెతో ఎక్కడ ప్రేమలో పడతారో అని. కానీ ద్రౌపది నేను ఎవరి వద్దకు వెళ్ళను, ఎవరూ వదిలేసిన తిండి తినను అని కొన్ని షరతులు పెట్టగా దాని తర్వాత ద్రౌపదిని చేర్చుకుంటుంది. దాని తర్వాత సహదేవుల వారు వస్తారు. తను ఒక వైశ్యుడని అలాగే తంత్రిపాలుడు అని చెబుతారు. అంతేకాకుండా తనను ఆవులు చూసే పనికి చేర్చుకోమని ప్రాధేయపడతారు. దాంతో విరాటరాజు తనకు లక్ష ఆవులను ఇచ్చి వాటిని చూసుకోమని చెబుతారు. దాని తర్వాత అర్జునుడు వస్తారు. మనకు తెలిసిందే ఊర్వశీదేవి శాపం ఇచ్చింది. ఆ శాపం ఏంటి, ఎందుకు ఇచ్చింది అనే విషయాలు తెలుసుకోవాలంటే కిందున్న లింక్ క్లిక్ చేయండి. తన పేరు బృహన్నల అని, తను పాటలు పాడుతుంది, నృత్యం చేస్తుంది అని చెబుతుంది. అంతేకాకుండా తను విరాటరాజు కుమార్తె అయిన ఉత్తరకు నృత్యం నేర్పించడానికి వచ్చాను అని చెప్పగా విరాటరాజు దానికి ఒప్పుకుంటారు. దీని తర్వాత ఆఖరిగా నకులుడు వస్తారు. తను ఒక గరికుడు అని, అలాగే తను గుర్రాలను చూసుకో చూసుకునే ఉద్యోగంలో చేర్పించుకోమని ప్రాధేయపడతారు. విరాటరాజు ఇతనిని గుర్రాలు చూసుకోవడానికి నియమిస్తారు. అయితే ఒకసారి ఒక పెద్ద పండుగలాగా ఆ రాజ్యంలో జరుగుతుంది. దాంట్లో వీరి గురించి ఏమైనా తెలుస్తుందా, కౌరవులు వీరిని ఏమైనా చేస్తారా అనే విషయాలు తెలుసుకోవాలి అంటే నెక్స్ట్ వీడియో చూడండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please like, share and subscribe. Thank you.